చౌటుప్పల్ మండలం గుడి మల్కాపురం ఫంక్షన్ హాల్లో T V triple nine journalist Chhatrapati Shivaji Maharaj Seva writer and journalist award గ్రహీత కొత్త బాలరాజు గౌడ్తో మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి మాట్లాడుతూ కులవృత్తులను ఆదుకుంది కేసీఆర్ మాత్రమే. తెలంగాణ అభివృద్ధి చెందాలంటే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలన్నారు. ఈ సమావేశంలో జెడ్పీ చైర్మన్ ఎలిమినేటి సందీప్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ కర్నె ప్రభాకర్, పల్లె రవికుమార్ గౌడ్, సిదిలమెట్ల శ్రీహరి, ఎరుపుల అంజమ్మ, తెలంగాణ భిక్షం, రాసాల వెంకటేశం సాగర్, లారీ భిక్షం పాల్గొన్నారు. T V triple nine journalist కొత్త బాలరాజు గౌడ్.
గారిని మర్చిపోకుండా ఉండడం కొరకు ఫ్లోరోసిస్ నుంచి మీకు లభించిన విముక్తి చాలు కేసీఆర్ గారి నుంచి అనేక విషయాలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా మాట్లాడటానికి, మనందరికీ చెప్పడానికి పెద్దలు కేటీఆర్ గారు వచ్చిండ్రు. ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ గారు తెస్తే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన నాయకుడు. మునుగోడులో ఏదైతే ఫ్లోరోసిస్ విముక్తి కొరకు ఇంటింటికి మంచినీళ్ళు ఇవ్వాలన్న కేసీఆర్ గారి కోరికను రాష్ట్రం అంతటికి కూడా చేస్తే బాగుంటుంది అని చెప్పి మిషన్ భగీరథకు ప్రణాళిక చేసిన మన నాయకుడు కేటీఆర్ గారు, కళ్యాణ లక్ష్మికి ఆ పేరు పెట్టిన నాయకుడు కేటీఆర్ గారు, భారతదేశంలో పరిశ్రమలు పెట్టాలని ఎవడైనా అనుకుంటే ప్రపంచంలో అది తెలంగాణలోనే పెట్టాలి అని చెప్పి అనుకునేటట్లుగా మొత్తం ప్రపంచం మొత్తం తిరిగి పారిశ్రామికవేత్తలు తీసుకొచ్చి అతి తక్కువ కాలంలో, ఈ ప్రపంచంలో అతి తక్కువ కాలంలో అతి ఎక్కువ మందికి అంటే ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పించిన అద్భుతమైన పరిపాలనా దర్శుడు కేటీఆర్ గారు. ఒక మంచి ఇండస్ట్రియల్ పాలసీ తీసుకొచ్చి, టిఎస్ఐ పాస్ తీసుకొచ్చి కేసీఆర్ గారు ఏదైతే నీళ్లు, కరెంటు, రోడ్లు, శాంతి భద్రతలు వీటన్నిటి విషయాల్లో రాష్ట్రాన్ని ముందంజలో ఉంచితే వీటన్నిటినీ వాడుకొని ప్రపంచమంతా చూపించి భారతదేశంలో ఒక నిమిషం కూడా కరెంటు పోని రాష్ట్రం తెలంగాణ, మీరు అక్కడికి రండి, మీకు రక్షణ కల్పిస్తామని చెప్పి పారిశ్రామికవేత్తలందరూ కూడా తీసుకొచ్చి చేనేత కార్మికులు ఆకలి చావులు, ఆత్మహత్యలకు పాలైన చేనేత కార్మికులకు అనేక కొత్త పథకాలను తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో ఈ రాష్ట్రం నుంచి ఆకలి దరిద్రాన్ని పారదోలడంలో తనదైన పాత్ర పోషించిన పెద్దలు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఈనాటి ముఖ్య అతిథి కేటీ రామారావు గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.